కరీంనగర్లోని కిసాన్ నగర్లో మున్నూరు కాపు అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా నగర మున్నూరు కాపు సంఘ అధ్యక్షుడు నలువాల రవీందర్, పుష్ప దంపతులు హాజరై పోటీలను ప్రారంభించారు. మొదటి బహుమతి ఆకుల తేజస్విని, రెండవ బహుమతి బోనాల సునీత, మూడవ బహుమతి దాడి విజేతలు అందుకున్నారు. కిసాన్ నగర్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో చేపట్టడం అభినందనీయమని నలువాల రవీందర్ అన్నారు. యువకులు ముందుండి నడిపించడం గొప్ప విషయమని కొనియాడారు. మున్నూరు కాపు మహిళలంతా చాలా బాగా ముగ్గులు వేశారని సంఘ మహిళా నేత వైద్యుల శ్రీదేవి అన్నారు. గెలుపొందిన వారు క్రీడా స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నగర మున్నూరు కాపు సంఘ అధ్యక్షుడు నల్వల రవీందర్, పుష్ప, కార్పొరేటర్ వైద్యులు శ్రీదేవి, అంజన్ కుమార్, సంఘ ప్రతినిధులు, మహిళలు, యువతులు తదితరులు పాల్గొన్నారు.
అతి చిన్న వయసు ఉన్న మున్నూరు కాపు సంఘం కరీంనగర్లో ఏదైనా ఉన్నదంటే ఇదే మున్నూరు కాపు సంఘం. ఎందుకంటే అంతా ఓ సిక్స్ సెవెన్ వన్ ఇయర్ లోపే దీని ఏజ్ అనుకుంటా నేను. అందుకొరకే చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా వీళ్ళు పనిచేస్తున్నారు. మొట్టమొదటిసారిగా కరీంనగర్లో ఏదైనా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడంటే ఆ క్రెడిట్ గోస్ టు ఓన్లీ ఈ కిసాన్ నగర్ మున్నూరు కాపు సంఘం. ఈ యొక్క ఉత్సాహం ఎల్లప్పుడూ ఉండి సంఘ బలోపేతానికి మీరందరూ ఇదే విధంగా కృషి చేయాలని. ఎందుకంటే ఇంత ఇంతకుముందు కూడా మనం ఒక సమావేశంలో చెప్పుకున్నాం ఏంటంటే, ఎక్కడైనా సంఘం అంటే కొంచెం పెద్ద మనుషులే ఉంటారు, అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళే ఉంటారు. ఇక్కడ సంఘానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అందరు యువకులే ముందుండి నడిపిస్తున్నారు.
అందరూ బాగా వేసిండ్రు, ఎందుకంటే దానికి ఉన్న కష్టం మాకు తెలుసు కాబట్టి, మేము రోజు వేస్తాం కాబట్టి. కానీ దేనికి ప్రైజ్ ఇవ్వాలని మాకే కన్ఫ్యూజన్ ఉంది. కానీ అందులో రాసిన కొటేషన్స్ బట్టి మేము ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు బాధపడకండి, అందరికీ కన్సలేషన్ బహుమతులు ఉన్నాయి కాబట్టి ఎవరు ఫీల్ కాకండి. మీరు కూడా ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అన్నట్టే ఫీల్ అయ్యి గిఫ్ట్ తీసుకోండి. ఇక్కడికి ఆహ్వానించినటువంటి మా బాబాయి నల్వాల రవీందర్ గారికి, మా పిన్ని గారికి.